కేశవులు సర్పంచ్ కాకుపల్లి వరకు ఏం చేసి
తిరగండి అన్న, ఇటు తిరగండి అన్న.
కొత్త కాలువ చెందినటువంటి శ్రీనివాసులు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి కూడా విపిఆర్ గారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ యొక్క ఎన్నికల వేళ మాకు అండగా నిలిచేదానికి వస్తున్న ప్రతి నాయకుడి రుణం అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మేము తీర్చుకుంటామని, అన్ని రకాల అండగా ఉంటామని తెలియజేస్తాం.
ఈరోజు ఇంతమంది అందులో గ్రామాలకి పెద్ద మనుషులు, వీళ్ళ వల్ల రేపు గ్రామాల్లో కూడా ఏ సహాయము సహకారం అటువంటి ఏదున్నా వాళ్ళు చేయగలిగిన వ్యక్తులు వీళ్ళందరూ తెలుగుదేశంలో చేరడం చాలా సంతోషం. మాదరాజుగూడూరు కానీ, కాకుపల్లి కానీ, పెనుబర్తి కానీ మూడు దగ్గర నుంచి అంటే కొత్త కాలువ వీళ్ళ ఈ గ్రామాల్లోంచి రేపు మేము మా సైడ్ నుంచి కూడా తప్పకుండా చెప్తున్నాం మీ అందరికి కూడా. ఈరోజు ఈ చేరిన పెద్దలందరికీ కూడా మా సైడ్ నుంచి నాది కానీ శ్రీధర్ది కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా మా దగ్గరికి రావచ్చు. ఖచ్చితంగా సపోర్ట్ చేసి మీరు ధైర్యంగా ఉండండి, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తెలుగుదేశం పార్టీలో మీరు రేపు చూడబోయేది కూడా తెలుగుదేశం పార్టీయే, రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది కూడా తెలుగుదేశం పార్టీయే. సో మీరందరూ కూడా ధైర్యంగా మనం ముందుకు పో సాగాలి.